ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఆదికాండం మూడో వాక్యం. యెహోవా అతనికి తోడయ్యుండిననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూసినప్పుడు. యెహోవా అతనికి తోడయ్యుండిననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూశాడు. దేవుడు యోసేపు చూశాడా? తన యజమానుడు చూశాడా? చెప్పాలి. యోసేపు కనిపి కనిపించాడా దేవుడు ఉన్నాడని? యోసేపుతో దేవుడు చెప్పాడా నేను నీకు తోడై ఉన్నానని? మాట్లాడా? జైల్లో మాట్లాడా? గోతిలో మాట్లాడా? ఐగుప్తుని ఇంట్లో మాట్లాడా? మాట్లాడలేదు. యోసేపుకు తోడయ్యుండుట తన యజమానుడు చూశాడట. యోసేపుకు తోడయ్యుండుట తన యజమానుడు చూశాడట. చూసి గ్రహించాడు. ఎందుకంటే ఎందుకు ఎందుకు అంత పర్టికులర్గా చూడాల్సి వచ్చిందంటే అతను చేసే ప్రతి పని కూడా సఫలమవుతుంది, విఫలము అవ్వదు. ఈ పట్టుకున్నాడో ఆ పని సక్సెస్ అయింది. కొంతమంది పట్టుకున్నారో నాశనమే. అవునా కాదా? వాడు మైక్ దగ్గరికి వెళ్తున్నాడంటే భయం, పోతారా ఈరోజని. అందుకనే ప్రార్థన చేసుకుని నువ్వు ఏ పని చేసినా దేవుడు సఫలం చెయ్యాలా. నా దగ్గర అంతకుముందు ఉండేవాడు, నాతోనే తిరిగేవాడు, వాడు ఏ పని చేసినా నాశనమే. అవునా కాదురా? వాడు ఏ ప ఆడితో పని అప్పచెప్పాలంటే నా గుండెల్లో దడ అయిపోయినట్టారా అది వాడి పైన అది ఎవడురా వాడికి చెప్పింది అంటాను నేను. కొంతమంది ఎక్కడి దాకా అంటుల్లా ఉంటాను తీసుకొని వెళ్తుంటే అవుట్ అయిపోయినట్టే. ఆ మిక్స్ ఏంటమ్మా ఇది సుర్రని తిప్పిద్ది ఏంటిది అది రాణి మిక్సీ పోయినట్టే. ఏసు రక్తమే జయం, ఆ జారీ పగల కొట్టింది. మంచి super super cup cup coffee cup కప్పులు తోమటానికి వెళ్తున్నాయంటే మళ్ళీ రావు, ఎందుకంటే సఫలం అవ్వదు. పాపం మంచిగానే చేస్తా కానీ సఫలం అవ్వదు, విఫలమైంది. ఊరికే చెబుతున్నాను ఎగ్జాంపుల్ కొరకు. చిన్నది పట్టుకున్న నాశనమే, కొందరు పట్టుకుంటే సక్సెస్ అయింది. కొందరు పని చేశారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా శ్రద్ధ కలిగి ఉంటుంది. నువ్వు నువ్వు పట్టుకున్న పని విఫలమవుతుందంటే దేవుడు నిన్ను విడిచిపెట్టి ఉండొచ్చు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకో. ప్రతి పని యెహోవా, ఇతనికేం దేవుడు చెప్పలేదు, నేను నీకు తోడయ్యుండి నీ వెళ్ళే ప్రతి స్థలములో నీకు తోడున్నాను రా బాబు అని యోసేపుతో చెప్పలేదు. తన యజమానుడు చూచి చెబుతున్నాడు, నీకు దేవుడు తోడై ఉన్నాడు. ఎందుకంటే నీలో రెండు విషయాలు నేను నేను గమనించాను. ఒకటి, నువ్వు చేసే పనిని సఫలమవుతుంది. రెండు, నువ్వు నమ్మకస్తుడివి. ఒక పని అప్పగిస్తే నమ్మకస్తుడివి నువ్వు.
నా ఇంటి అంతటిని, నా తాళాలు నీ చేతికిచ్చాను, నా బీరువా తాళాలు నీకు ఇచ్చాను, నా ఎండి బంగారాలు నాకు ఏముందో ఏం పోయిందో నాకు తెలియదు, కానీ నువ్వు నమ్మకస్తుడివి, ఒక్క రూపాయి కూడా తేడా రావటం లేదు, ఎంత మంచివాడివి, ఏంటో ఇలా జరుగుతుందని చూస్తే దేవుడు నీకు తోడయ్యుండుట నాకు దర్శనం వచ్చింది, లేదా కల వచ్చింది, నీ నీ వెనక నీ ముందు నీ దేవుడు నడుస్తున్నాడు, నేను చూశానన్నాడు. ఈ దేవుడు నడిచే మనిషి జోలికి ఈ దేవుడు నడిచే మనిషి జోలికి వాళ్ళ ఆవిడ వచ్చింది. వచ్చింది కదా, వాళ్ళ ఆవిడ దగ్గర అని ఉంటాడు అని ఉంటాడు సహజంగా. ఏమే మన ఇంట్లో మన గృహ నిర్వాహకుడైనటువంటి యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడే, ఏంటి ఆ అబ్బాయి చేస్తున్న పనులన్నీ సఫలమవుతున్నాయి, ఆయన ఎంత నమ్మకస్తుడు, ఏంది ఇతను తోడైనాడంటే, చూశారులే సంబడం, నేను చెబుతాను సంగతి, దేవుడు తోడున్నాడు లేదో రేపు తేలుస్తాను అనుకొని అప్పటి నుంచి కన్నేసింది. ఒక కొడుకు లాంటి వాడు కన్నేసింది. ఇక రోజు మాట్లాడుతుందట, రోజు మాట్లాడుతుంది. ఒక రోజును ఎవరో లేకుండా చూసి పట్టుకుంది. అప్పుడు ఆయన నోట్లో నుంచి ఒక్క మాట అన్నాడు, అమ్మా, దేవునికి వ్యతిరేకంగా ఇంత ఘోరమైన ఇంత ఘోరమైన దుష్కార్యము నేను చెయ్యలేను. ఒరేయ్ ఎవరు లేర్రా ఈ గదిలో అంటుంది. దేవుడు ఉన్నాడు అంటాడు ఆయన. నీకు కనిపించాడా? నీకు కనిపించాడా? ఆయన అదృశ్య హస్తము నాకు తోడుండకపోతే నేను ఈ స్థితిలో ఉండలేను. ఆయన నాకు కనిపించకపోవచ్చు, ఆయన అదృశ్యుడు. ఆయన అదృశ్య హస్తం, ఆ శక్తి నాతో కూడా ఉంది కనుక నేను ఆయన మనసు నొప్పించలేను. ఇప్పుడు ఆ స్థితికి వచ్చిందంటే నువ్వు మగాడివి కాదురా అని అంటదా అందా అనే ఉండొచ్చు. ఆ బరి తెగించిన మనుషులు అలాగే వాడతారు. ప్రియులారా, మీరు గమనించాలి, నా దేవుడు నా దేవునికి వ్యతిరేకంగా నేను చెయ్యలేను, నేను చచ్చిన వాడితో సమానం. అందుకు దేవుడు ఆ మనిషి కూడా తోడున్నాడు. అందుకు ఒక బానిసగా వెళ్ళిన యోసేపు ఆ దేశములో ప్రధానిగా హెచ్చించబడడానికి కారణం అదే. మొదట నీవు ఒక చిన్న స్థితిలో ఉంటావు, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగానే ప్రారంభమవుతుంది జీవితం. కానీ తుదకు నీవు మహా అభివృద్ధి చెందుతావు దేవుడు తోడున్నప్పుడు. దేవుణ్ణి మనం కాపాడుకోవాలి అంటే పరిశుద్ధతను కాపాడుకోవాలి. దేవుడు మనతో ఉండడానికి ఇష్టపడాలంటే పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఆ పరిశుద్ధత ఎవరితో ఉంటుందో దేవుడు వారికి తోడై ఉంటాడు. హల్లెలూయా.